హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ రోజు వీడియో ఏంటంటే పడుచులు మరదలు చీరలు పెట్టుకుంటున్నారు. మా ఆడపడుచు అయితే మాకు చీరలు పెట్టడానికి వచ్చింది. ఈ ముగ్గురు తోటి కోడళ్ళము, ముగ్గురికి మూడు చీరలు అయితే తీసుకొచ్చింది అనమాట. నాకైతే మా పెద్దక్క చీర అయితే చాలా బాగా నచ్చింది. వాళ్ళు ముగ్గురు తోటి కోడలమైనా కానీ చాలా ప్రేమగా ఉంటాము, సొంత అక్క చెల్లెల్లాగే ఉంటాం అనమాట. అక్కడికి వెళ్తే చాలా హ్యాపీగా కూడా ఫీల్. ఆడపడుచు కూడా మమ్మల్ని అలాగే చూస్తుంది అనమాట. మా ఇల్లులే చిన్నగా ఉండొచ్చు, కానీ మేము ఎంతో ప్రేమగా ఉంటామన్నమాట. అంటే మా మనసులు చాలా పెద్దవి, అంత ప్రేమ అని అన్నీ ఉంటాయి. మీరు చూడొచ్చు వీడియోలో. ఎన్ని గొడవలు ఉన్నా ఎన్ని బాధలు ఉన్నా ఇలా అందరం కలిసినప్పుడు అయితే చాలా హ్యాపీగా ఉంటామన్నమాట. ఇంకా అత్తయ్య మామయ్య అయితే అసలు చెప్పనక్కర్లేదు, వాళ్ళ ఆనందానికి మనవరాళ్ళు మనవళ్ళు ఎవరైనా కోరుకునేది అదే కదా. ఇప్పుడు పెద్ద పెద్ద అయిన తర్వాత కూతురు రావాలి, కొడుకు రావాలి, కోడళ్ళు. ఇక మేము వెళ్తే ఒక పండగ వాతావరణమే క్రియేట్ అవుద్ది అనమాట అక్కడ. ఇకైతే చీరలు పెట్టేస్తున్నారు అందరికీ. అంటే మాకు అందరికీ చీరలు పెడుతుంది. బొట్టు పెట్టమంటే ఫస్ట్ పెద్ద ఆవిడికి పెట్టాలని చెప్పి అన్నారు, పెద్ద ఆవిడ. తర్వాత సెకండ్ నేను, తర్వాత మా ఆదిలక్ష్మి. అంటే నాకు చెల్లి అవుద్ది, నేను ఎప్పుడు చెల్లి అన్ను, నేను ఆదిలక్ష్మి అని పిలుస్తాను. చాలా క్లోజ్గా ఉంటాం కూడా. నాకు తెలిసి ప్రతి ఒక్క సంవత్సరం ఇలాగే అంటారనమాట. ఒకసారి గాజులు వేసుకోవాలి, ఒకసారి తల్లి కూతుర్లు పెట్టుకోవాలి అంటే చీరలు పెట్టుకోవాలి, ఒక్కొక్కసారి ఏమో ఇద్దరు కొడుకులు ఉంటే వాళ్ళకి గాజులు వేయాలి. ఇలాంటివన్నీ పెడతారు ఏంటి ఈ సెంటిమెంట్లు ఏంటో అసలు నాకేం అర్థం కావట్లేదు అనమాట. నేను అనుకోవడం ఏంటంటే ఈ సేల్స్ మ్యాన్స్ ఉంటారు కదా, బట్టలు అమ్మేవాళ్ళు, గాజులు అమ్మేవాళ్ళు, వీళ్ళు సేల్స్ ఇలా చేసుకోవడానికి పెంచుకోవడానికి వీళ్ళు ఇలా చెప్తారేమో అని నేను అనుకుంటున్నాను. ఇక మన జనం అందరూ తెలిసిందే కదా, ఒకళ్ళు ఏదైనా చేస్తున్నారంటే మేము కూడా అది ఫాలో అయిపోవాలి అంతే. అందులో కూడా మేము ఉన్నాములే, సర్లే ఏదైతే ఏమైందిలే, మనకైతే కొత్త కొత్త మోడల్స్ చీరలు అయితే వస్తాయి కదా అని ఆడోళ్ళ ఫీలింగ్ అనమాట. ఈ మగోళ్ళకి భారం పెంచడానికి తప్పితే ఏమీ లేదు. ఓన్లీ ఆడవాళ్ళ బట్టలకైనా డిమాండ్ పెరగడం, ఇట్లా మగోళ్ళకి కూడా చెప్తే బాగుంటుంది కదా. అంటే బావ బావమరిది బట్టలు పెట్టుకోవాలంట, మామ అల్లుడు బట్టలు పెట్టుకోవాలంట అన్నారనుకోండి, అప్పుడు మగోళ్ళకి కూడా ప్యాంటు షర్ట్లు కూడా ఇక రేట్లు పెరిగిపోతాయి అనమాట. ఆ బట్టలోని అందరినీ బాగు చేసిన వాళ్ళం అయిపోతాం అనమాట మనం. ఏంటో ఈ జనాలు కొత్త కొత్తవన్నీ పెడతా ఉంటారనమాట. అలాగైతే ఏమైందిలే, మాకైతే ఒక చీర అయితే మంచి చీర అయితే వచ్చింది. మా ఆడపడుచు నాకైతే ఇష్టమైన చీర తీసుకొచ్చింది అనమాట. మా ఆడపడుచుని నేను పిన్ని అని పిలుస్తాను అనమాట. నిజానికి మా పిన్ని సెలెక్షన్ చాలా బాగుంటుంది. మందరం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నా కానీ మాకు తగ్గట్టు కలర్స్ తీసుకొస్తుంది అనమాట మా కోసం. ఇంకా మా బాబాయ్ విషయం చెప్పుకుంటే ఏ వాళ్ళకి ఏమి కావాలంటే అవే ఇవ్వు అని చెప్పని అంటాడనమాట. అంత మంచోడు మా బాబాయ్. అయిపోయిందండి, ఇంకా చీరలు అయితే పెట్టేసుకున్నాం. Bye bye. మర్చిపోకుండా లైక్ కొట్టండి మా వీడియోకి. లైటింగ్ చాలా తక్కువగా ఉంది కాబట్టి లైక్ కొట్టండి.